మొత్తం దేశంలో నేషనల్ హైవే నిర్మాణం చాలా ఊపందుకుందండి. అటు మన భాగ్యనగరం నుంచి బెంగళూరు వరకు నేషనల్ హైవే 167 నిర్మాణంలో కొన్ని నగరాలకి చాలా దూరం తగ్గిపోతుందట. 167 నేషనల్ రహదారి పనులు వేగంగా జరుగుతూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం కల్వకుర్తి నుంచి వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగు జాతీయ రహదారి నిర్మాణంలో భాగంగా నాలుగో ప్యాకేజీ పనులు ప్రారంభమయ్యాయి. నంద్యాల పట్టణ సమీపంలోని రైతు నగరం నుండి కోవెలకుంట్ల మీదుగా నొస్సాం వరకు పనులు చేపట్టనున్నారు. పనులు పూర్తయితే ట్రాఫిక్ సమస్యలు తీర్చడమే కాకుండా నంద్యాల, వైఎస్ఆర్ కడప జిల్లా వాసులు హైదరాబాద్ వెళ్ళడం కోసం 70 కిలోమీటర్ల దూరం తగ్గుతుంది. నంద్యాల జిల్లా వాసులు బెంగళూరు వెళ్లేందుకు చాలా సులభం అవుతుంది మార్గం అని చెప్తా ఉన్నారు. మొత్తానికి రైతు నగరం నుంచి నొస్సాం వరకు 62 కిలోమీటర్లు విస్తరణ, రెండు వరుసలుగా విస్తరణ చేయబోతా ఉన్నారు. 691 కోట్ల రూపాయలు దీనికి బడ్జెట్ అట. వంతెనలు వచ్చేసి పెద్దవి రెండు, చిన్నవి 13, కల్వర్టులు 143 రాబోతా ఉన్నాయి. ఆరు మండలాలు, 22 గ్రామాలు కలుపుకొని వెళ్తుంది. నంద్యాల, గోస్పాడు, దొర్నిపాడు, కోవెలకుంట్ల, ఉయ్యాలవాడ, సంజామల మండలాల్లో 480 ఎకరాలు సేకరించారు భూమిని. కానాల, గోస్పాడు, జొలదరాశి, కోవెలకుంట్ల, నొస్సాం గ్రామాలకు బైపాస్ నిర్మించనున్నారు. మార్గ మధ్యంలో నొస్సాం దగ్గర రైల్వే ట్రాక్పై రోడ్డు ఓవర్ బ్రిడ్జి, అల్లూరు వద్ద పాలేరు వాగుపై, రూపానగుడి చెరువు వద్ద భారీ వంతెనలు నిర్మించాల్సి ఉంటుందట. రహదారి నిర్మాణానికి రైతుల నుంచి 313 ఎకరాలు సేకరించారు. ఇందుకు 115 కోట్లు కేటాయించడం జరిగింది. 110 కోట్లు మాత్రమే అవార్డు పాస్ చేశారు. ఇప్పటి వరకు 130 ఎకరాలకు సంబంధించి 32 కోట్ల పరిహారం చెల్లింపులు జరిగాయని చెప్తున్నారు. మొత్తానికైతే ఈ యొక్క నేషనల్ హైవే నిర్మాణం ఈ బీజేపీ కూటమి ప్రభుత్వంలోనూ మరి అటు తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలకు సంబంధించి కూడా చాలా వేగవంతంగా జరుగుతున్నాయి.